జీవితంలో ఒక్కసారైనా దర్శించాలనుకునే అద్భుత యాత్ర కైలాస మానస సరోవర యాత్ర. పూర్తి వివరాల కోసం సంప్రదించండి Shri Gayatri tours and travel. అక్క, మొన్న మీరు కొల్హాపూర్ యాత్ర చేశారు. ఆ యాత్రకి సంబంధించి ఒక ఇంట్రెస్టింగ్ విషయం లాస్ట్ ఎపిసోడ్ లో చెప్పారు. గురు చరిత్రలో జరిగిన అంటే చెప్పినటువంటి అధ్యాయాలు ఏవైతే ఉన్నాయో పదిహేడు నుంచి ఇరవై రెండవ అధ్యాయాల వరకు అక్కడెక్కడ ఏం జరిగిందో, ఆ స్థలాలు ఎక్కడో కొల్హాపూర్ యాత్ర ద్వారా నాకు తెలిసింది అని అన్నారు. దీని గురించి తెలుసుకోవాలనుకుంటున్నాను, చెప్తారా?
<chuckles> తప్పకుండా పద్మిని. గురుచరిత్రలోని మనం గురుచరిత్ర చదివేటప్పుడు ముందు పారాయణం చదివేటప్పుడు ఇమాజినేషన్ అంటే అక్కడికి వెళ్ళిపోతాం. అక్కడ ఇది జరిగింది కదా! నేనైతే అలా ఆ దృశ్యంలోకెళ్ళిపోయి ఆ ఇమాజినేషన్‌లోకి వెళ్ళి అక్కడ స్వామి ఇలాగా వాళ్ళకి ఇది బోధ చేశారు, ఇలా చేశారు, అది అక్కడ జరిగింది అని నేను ఫీల్ అవుతూ ఉంటాను. అలా ఎప్పుడైతే మనం కనెక్ట్ అవుతామో స్వామికి, దత్తాత్రేయ స్వామికి, ఎప్పుడైతే దత్త దత్త అని నామజపం చేస్తామో, ఎప్పుడైతే సిద్ధమంగళ స్తోత్రం చేస్తామో, స్వామి అందులో చెప్పారు సిద్ధపురుషుల దర్శనా భాగ్యాలు పుణ్యక్షేత్రాల సందర్శనాలని. ఆయన డాట్స్ కనెక్ట్ చేసుకుంటూ వెళ్ళిపోతారు. అలా అందరికీ ఈ దర్శన భాగ్యం కలగదనమాట. కొల్హాపూర్ వెళ్ళినప్పుడు కొల్హాపూర్ నుంచి నర్సోబావాడి వెళ్ళిన దగ్గరలో ముందు నేను నర్సోబావాడి కంటే ముందు ఔదంబర్ వెళ్ళాను. ఔదంబర్ దగ్గర ఆ ఒక అంటే ఒక అధ్యాయం జరిగిన చోటు గురుచరిత్రలోని పదిహేడవ అధ్యాయం అక్కడ జరిగింది.
ఓ
ఆ అధ్యాయం ఏమిటి అని అంటే, ఒక మందబాలుడు అమ్మవారి అనుగ్రహం కోసము తనకి జ్ఞానాన్ని ప్రసాదించాలని నిత్యం అమ్మవారి ఆరాధన చేస్తూ ఉండేవాడు. అమ్మవారు స్వప్న దర్శనం ఇస్తూ ఉండేవారు. అమ్మవారు స్వప్న దర్శనం కాదు, ప్రత్యక్షం అవ్వాలి అని తన నాలుకను కోసి అమ్మవారి పాదాల దగ్గర పెడితే అమ్మవారు ప్రత్యక్షమయ్యి, నేను కాదురా నీకు జ్ఞానాన్ని ప్రసాదించేది, అక్కడ నది అవతలన నృసింహ సరస్వతి ఉన్నారు, ఆయన నీకు జ్ఞానాన్ని ప్రసాదిస్తారు అని చెప్పడం జరుగుతుంది. ఈ మందబాలుడు అక్కడికి వెళ్ళటం జరుగుతుందన్నమాట. అప్పుడు జ్ఞానాన్ని ప్రసాదిస్తారు. ఆ అధ్యాయం గురుచరిత్రలోని పదిహేడవ అధ్యాయము. అక్కడ జరిగిన చోట భువనేశ్వరి టెంపుల్ అది.
ఆ చోటుకి వెళ్ళారు మీరు.
ఆ చోటికి వెళ్ళాను. బిల్వాడిలో భువనేశ్వరి టెంపుల్, గురుచరిత్ర పదిహేడవ అధ్యాయము అక్కడ జరిగింది. అమ్మవారు చాలా చక్కగా ఉంటారు. ఆ ఫోటో నీకు షేర్ చేస్తాను.
తప్పకుండా ఫొటోస్ ప్లే చేయండి, చూస్తారు మన వాళ్ళు కూడా. రైట్.
ఆ బిల్వాడి భువనేశ్వరి అమ్మవారి టెంపుల్ అసలు ఎన్నో తరాల నుంచి ఉన్నారు అక్కడ. నాకు దొరికిన అదృష్టం ఏంటంటే అమ్మవారి పాదాల వరకు వెళ్ళనిచ్చారు నన్ను ఒక్కదాన్ని.
ఓ ఓకే,
లోపలికి అమ్మవారి పాదాలు తాకి ఎవరిని వెళ్ళనివ్వరు, మనల్ని వెళ్ళనిచ్చారనమాట.
అద్భుతం.
<chuckles> తర్వాత నర్సోబావాడి దగ్గర ఆ నది అవతలన గుడి ఉంటుంది, ఇవతల అమరేశ్వర్ అని గుడి ఉంటుంది. అక్కడ నుంచి కొంచెం వెనక్కి వెళ్తే గురుచరిత్రలోని పద్దెనిమిదవ అధ్యాయము. స్వామి వాళ్ళ ఇంటికి వెళ్ళి తుమ్మపాదు పీకేస్తారు.
గురుచరిత్రలోని ఒక అధ్యాయము, వాళ్ళు స్వామి భవతీ భిక్షాందేహి అని వస్తారనమాట. వాళ్ళ దగ్గర ఏమి ఉండదు.
అవును.
అప్పుడు ఈ ఏదైతే తుమ్మకాయలుంటాయో దాంతోనే వండి పెట్టడం జరుగుతుంది స్వామికి. స్వామి దాన్ని భిక్షగా స్వీకరించి వెళ్తూ తుమ్మపాదుని పీకేస్తారు. అయ్యో! మాకు జీవనాధారమైనటువంటి ఒక్కటే ఒక తుమ్మపాదుని దీన్ని పీకేస్తున్నారే స్వామి, ఎలాగా అనుకుంటే లంకెడి బిందెలు దొరుకుతాయి.
లంకి బిందెలు దొరుకుతాయి. అవును.
ఐశ్వర్యాన్ని, అఖండ ఐశ్వర్యాన్ని ప్రసాదించి వెళ్తారు. అఖండ ఐశ్వర్యాన్ని ప్రసాదించిన చోటు గురుచరిత్రలోని పద్దెనిమిదవ అధ్యాయము నరసోబావాడిలో అమరేశ్వర్ టెంపుల్ వెనకనే ఉంటుందన్నమాట.
బా అక్కడికి కూడా వెళ్ళారు.
అక్కడ కూడా వెళ్ళాం.
ఆహా.
తర్వాత అరవై నాలుగు యోగినీలు వచ్చి స్వామివారిని తీసుకువెళ్ళి అవతల నుంచి ఇవతలకి తీసుకొచ్చి అన్ని ఉపచారాలు చేసి స్వామిని పూజిస్తూ ఉండే చోటు అమరేశ్వర్ టెంపుల్. ఆ టెంపుల్ గురుచరిత్రలోని పంతొమ్మిదవ అధ్యాయం.
ఓ
అక్కడే అది కూడా అక్కడికి కూడా వెళ్ళటం జరిగింది. తర్వాత అక్కడి నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో దత్త భోజన పాత్ర మందిర్ అని ఉంటుందన్నమాట. అక్కడికి స్వామి వెళ్ళి వాళ్ళని కూడా భిక్ష అడుగుతారు. ఆ దంపతులు కూడా స్వామికి భోజనం పెట్టినప్పుడు స్వామి హస్తం వేసి దీవిస్తారు. స్వామి హస్తం క్లియర్గా ఉంటుంది.
బాబా
ఆ ఫోటోలు అన్నీ కూడా నీకు షేర్ చేస్తాను.
తప్పకుండా.
ఒక్కొక్క అధ్యాయం మెన్షన్ చేసి మరీ నీకు పంపిస్తాను. గురుచరిత్ర సెవెంటీన్త్ చాప్టర్లో జరిగిన స్థలం అని కూడా నేను రాస్తాను. అవి కూడా ప్లే చేయొచ్చు.
తప్పకుండా.
ఇవన్నీ కూడా మనకి మహారాష్ట్రలో ఉన్నాయి. గురుచరిత్రలోని కొన్ని కర్ణాటకలో జరిగితే కొన్ని మహారాష్ట్రలో జరిగాయి. ఆ విధంగా ఇది ఇరవై ఒకటి ఇరవై ఇరవై ఒకటిలో ఉందన్నమాట.
ఇది ఇరవయో అధ్యాయంలో.
అక్కడే నర్సోబావాడిలో కూడా ఆ ప్రేత బాధను తొలగించి ఒక ఆవిడికి ఒక ఆవిడికి బిడ్డల్ని ప్రసాదిస్తారు. సంతాన ప్రాప్తి జరుగుతుంది. అది ఇరవై రెండవ అధ్యాయంలో ఉంటుంది.
ఆ చోటుకు కూడా వెళ్ళారు, నరసభవాడి.
అది నర్సోబావాడి. ఇలా ఈ చోట్లన్నిటికి కూడా వెళ్ళటం జరిగింది. దాంతోపాటు కొల్హాపూర్ మహాలక్ష్మి అమ్మవారి దర్శనం అయింది. దత్తభిక్ష మందిరంలో కూడా స్వామి దగ్గరే కూర్చొని ఫోటో దిగే అవకాశం లభించింది. అలాగే పండరిపురంలో విఠల్ బాబా దర్శనం కూడా అయింది.
అద్భుతం. అద్భుతం.
ఈ గురుచరిత్రలోని ప్రదేశాలన్నీ చూసినప్పుడు పద్మిని, స్వామి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కనిపించింది. స్వామి తీసుకెళ్తున్నారు కాబట్టి ఇన్ని దైవక్షేత్రాలు, ఇన్ని పుణ్యక్షేత్రాలు సందర్శన చాలా ఫ్రీక్వెంట్గా.
ఖచ్చితంగా ఇంత ఫ్రీక్వెంట్ గా.
అది కూడా
గోకర్ణం అయింది, గోకర్ణం అయిన తర్వాత మళ్ళీ వెంటనే కొల్హాపూర్ వెళ్ళారు కదా.
<chuckles> కొల్హాపూర్, గోకర్ణం వెళ్ళొచ్చిన తర్వాతే కొల్హాపూరు, పండరిపూరు, నరసోబావాడి, ఔదంబరు వెళ్ళటం జరిగింది.
వెళ్ళడం జరిగింది. మళ్ళీ పదిహేడవ తారీఖు గానగాపురం యాత్ర కూడా ఉంది. దానికన్నా ముందు పిఠాపురం కూడా వెళ్ళబోతున్నారు పౌర్ణమికి కదా.
పౌర్ణమికి వెళ్ళబోతున్నాను ముందే చెప్పా. ఆ పౌర్ణమి గురించి ఒక ఎపిసోడ్ చేయాలి.
తప్పకుండా
శ్రీపాదుడికి, పిఠాపురంకి, పౌర్ణమికి ఏంటి కనెక్షనో దాని మీద కూడా మనం చేద్దాం. ఈ నేను తిరిగిన ఈ ప్రదేశాలన్నీ మన భక్తులు కూడా చూడాలి.
తప్పకుండా తప్పకుండా.
ఈ గురు చరిత్రలోని అధ్యాయాలు మేము కూడా తిరగాలి అనుకుంటే వాళ్ళు కమెంట్ రూపంలో మనకు తెలియజేస్తే ఫ్యూచర్లో మనం యాత్ర వేద్దాం.
ఆల్రెడీ యాత్ర వేస్తే ఎంతో కొంత అంటే ఇట్లా మీతో కలిసి రావటం అనేది తెలియనటువంటి విషయాలు. ఇప్పుడు కొల్హాపూర్ యాత్ర తెలిసిందే, వెళ్ళొచ్చు, కావాలి అనుకుంటే వెళ్ళిపోవచ్చు.
వెళ్ళొచ్చు.
కానీ ఇట్లా నరసోబావాడి కానీ, లేకపోతే ఇప్పుడు మీరు చెప్పిన ఔదంబర్ కానీ, ఇవన్నీ కూడా తెలియనటువంటి విషయాలు.
ఔదంబరు. అవును.
ఔత్సాహికులు ఖచ్చితంగా తెలుసుకుని వస్తే కూడా వస్తే మాతో కూడా వస్తే డెఫినెట్ గా అవన్నీ కూడా చూడొచ్చు.
ఔదంబర్రా పద్మిని అసలు రావాలనిపించదు. అంత ప్రశాంతమైన ఆశ్రమం. చల్లటి గాలి, పొలాల మధ్యలో ఆశ్రమము, చక్కటి క్లీన్లీనెస్, హైజీన్ రూముల ఆశ్రమంలో ఎంత బావుందో అసలు.
ఓ
నువ్వు చూస్తే అసలు ఇక్కడ ఉండాలనిపిస్తుందక్కా అంటావు నువ్వు.
<laughs> <laughs>
అంత ప్రశాంతత ఔదంబర్‌లో లభిస్తుంది.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్. మరి మరి మీరు కూడా ఒకవేళ ఈ ఇప్పుడు చెప్పినటువంటి విషయాలన్నీ, ఈ చోట్లు ఏవైతే ఉన్నాయో చూడాలి అనుకుంటే కనుక మళ్ళీ ఒకసారి మా కమెంట్, అక్క చెప్పినట్టుగానే కమెంట్ సెక్షన్ లో ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఈసారి ప్లాన్ చేయండి, మేము వస్తాము అని చెప్పి కమెంట్ చేయండి. దాన్ని మీ కమెంట్స్ చూసి ఎంతమంది ఉన్నారో మనకు ఒక ఐడియా వస్తుంది కదా.
ఎక్కువ మంది దత్తభక్తులు మేము గూడా గురుచరిత్రలో జరిగిన ప్రదేశాలు చూడాలనుకుంటున్నాం అమ్మా అనుకోని ఎక్కువ మంది గనక వస్తే తప్పకుండా యాత్ర వేద్దాం.
యాత్ర వెళ్దాం. అయితే పదిహేడవ తారీఖు అయితే యాత్ర ఆల్రెడీ ఫిక్స్ అయింది. ఆగస్టు పదిహేడవ తారీఖు, పద్దెనిమిదవ తారీఖు గానగాపురం, అలాగే అక్కల్కోట్, అలాగే ఇంకాస్త సమయం ఉంటే తుల్జాపూర్ భవానీ అమ్మవారి దగ్గరకు కూడా వెళ్ళేటటువంటి ప్రయత్నం చేస్తాము. గానగాపురం అలాగే అక్కల్కోట్ అయితే ఖచ్చితంగా వెళ్తాం.
రెండు, మూడు అవతారాలు.
హా
స్వామి యొక్క దత్తాత్రేయ స్వామి యొక్క నరసింహ సరస్వతి స్థానం, అలాగే స్వామి సమర్థ దగ్గర కూడా వెళ్తున్నాం.
సమర్థ. హా సో రాదలుచుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఆ లత గారి నెంబర్కి కాల్ చేసి మరిన్ని డీటెయిల్స్ ని తెలుసుకోండి. చాలా చక్కటి యాత్రలు చేస్తూ ఉన్నారు. ఆ దత్త భక్తులు మీతో ఉన్న వాళ్ళని చక్కగా తీసుకెళ్తూ ఉన్నారు. మీరు వెళ్ళడమే కాదు, వాళ్ళు కూడా వస్తున్నారు. సుకృతం అది ఖచ్చితంగా.